ఆరోగ్యం కోసం ఎలాంటి ఆహార ప్రణాళిక తీసుకోవాలి?
ఆహారపు ప్రణాళిక అంటే మనం రోజుకి 3 సార్లు తినాలి. యాక్చువల్లీ ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి అని అంటారు. అంటే 3 టైమ్స్ తింటే వాళ్ళు రోగి అనని మనం ఇప్పుడున్న ఈ జనరేషన్లో మనం క్యాలిక్యులేట్ చేయలేము. అంటే ఒక పర్సన్ని బట్టి, వాళ్ళు చేసే వర్క్ని బట్టి వాళ్ళు ఎన్ని సార్లు ఫుడ్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీ ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ బాడీ బిఎంఐ బట్టి ఫుడ్ ఎంత వాళ్ళు కన్జ్యూమ్ చేసుకోవాలి అనేది మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు నేను నీడపట్టున కూర్చొని వర్క్ చేస్తాం. అంటే మనం సన్కి ఫోకస్ అవ్వకుండా ఎక్కువగా నీడలో ఉండి చేసే వర్క్స్ మనవి.
అవును.
సో మనలాంటి వాళ్ళు 2 పూటలు తింటే, అంటే 2 times per day food మనం తీసుకుంటే ఎనఫ్. రోజుకు 2 సార్లు ఫుడ్ తింటే మనలాంటి వాళ్ళు చాలు.
అవును.
అలా కాకుండా మనం ఇంతకన్నా ఎక్కువ ఒక 4 సార్లు బ్రేక్ వచ్చినప్పుడల్లా స్నాక్స్ తినడం, మళ్ళీ అదర్ ఫుడ్స్ తీసుకోవడం, మళ్ళీ అదర్ జంక్ ఫుడ్స్ యాడ్ చేసుకుని తినడం, అలా చేస్తాం.
మితంగా తీసుకోవడం,
ఇలా చేయడం వల్ల ఏమవుద్ది అంటే అదర్ health ఇష్యూస్ వస్తాయి, ఒబిసిటీ వస్తుంది, అంటే ఊబకాయం, స్థూలకాయం అంటారు, వెయిట్ అనేది గెయిన్ అవుతాము.
ఓకే.
దాంతోపాటు వన్స్ మనం వెయిట్ గెయిన్ అయ్యాము అంటే ఇంకా చాలా వస్తాయి health ఇష్యూస్. ఇది ఒకటి. అదే హార్డ్ వర్క్ చేసే పీపుల్స్ ఉంటారు ఎండలో. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే అగ్రికల్చర్ చేసే పీపుల్స్. సో అగ్రికల్చర్ చేసే వాళ్ళకి ఏంటి అని అంటే 3 టైమ్స్ కాదు, వాళ్ళు 4 టైమ్స్ తీసుకున్నా కూడా తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు చేసే వర్క్ అటువంటిది, చాలా వెయిట్స్ క్యారీ చేస్తూ ఉంటారు. అండ్ ఎండలో ఎక్కువగా వర్క్ చేయడం వల్ల వాళ్ళకి బాడీలో పార్ట్స్ అన్ని కూడా కదులుతుంటాయి. సో అలా జరిగినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి తీసుకున్న ఫుడ్ అంతా కూడా డైజెషన్ అనేది అయిపోతూ ఉంటది. వాళ్ళ క్యాలరీస్ అన్ని బర్న్ చేసుకుంటూ ఉంటారు ఆ వర్క్ కి. మనం ఏంటంటే మనకి క్యాలరీ బర్నింగ్ అనేది మనకు తక్కువగా ఉంటది. ఓన్లీ బ్రెయిన్ కి సంబంధించిన బ్రెయిన్ వర్క్ మాత్రమే మనం ఎక్కువ చేస్తాం, అదర్ వర్క్ తక్కువ మనం.
ఓకే.
సో అగ్రికల్చర్ పీపుల్స్కి ఏంటంటే ఫాస్ట్ గా క్యాలరీస్ బర్న్ అవుతాయి కాబట్టి వాళ్ళకి మళ్ళీ వెంట వెంటనే ఫ్రీక్వెంట్ గా ఆకలి వేస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు 3 or 4 times తీసుకున్నా నో ప్రాబ్లం.
ఓకే.
ఈ విధంగా తీసుకోవాలి ఫుడ్. మనం చేసే వర్క్ను బట్టి, మన బాడీ బిఎంఐని బట్టి, క్యాలరీస్ మనం బర్న్ చేసుకునే దాన్ని బట్టి ఫుడ్ తీసుకోవాలి. 2 times or 3 times ఇది ఎనఫ్.
ఓకే.
అయితే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పి అడిగారు. ఎటువంటి ఫుడ్ అని అంటే డైలీ మన లైఫ్, మనం డైలీ తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా మనకి ఫైబర్ అనేది ఉండాలి.
అవును.
ఫైబర్ అండ్ గుడ్ ఫ్యాట్స్, ఈ రెండిటిని కనుక మనం యాడ్ చేసుకుంటే మనకి health ఇష్యూస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ దానితో పాటు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది మెయిన్ డిసీజ్ అయింది. ఇది చాలా బిగ్ డిసీజ్ పీపుల్స్ లో చూసుకుంటే. సో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కంట్రోల్ అవ్వాలి అని అంటే మనం ఎక్కువగా ఫైబర్ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. అండ్ healthy గా ఉండాలి, స్కిన్ గ్లోగా ఉండాలి, మనకి బాడీలో పార్ట్స్ కొంచెం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పార్ట్, బాడీలో పార్ట్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గర్ల్ అని తీసుకోండి, బాడీ మొత్తం అమ్మాయికి పార్ట్స్ కరెక్ట్ గా అందంగా కనిపించాలి అంటే గుడ్ ఫ్యాట్స్ కూడా అవసరం. సో గుడ్ ఫ్యాట్స్ ఉండేవి, గుడ్ ప్రోటీన్స్ ఉండేవి, ఇటువంటివి తీసుకోవాలి మెయిన్.